ఇప్పుడు విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ భారీగా ఒక డేటా సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతోంది. ఏసియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ అది. విశాఖకి డేటా సెంటర్ వస్తుంది గూగుల్ది అని తెలియగానే మీకు ఏమనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఎందుకంటే చాలామంది జాబ్స్ లేకుండా ఇంటికాడే ఉంటూ ఎక్కడెక్కడికో వెళ్ళి జాబ్స్ చేసే కన్నా మన దగ్గరలో మనం కూడా జాబ్ చేసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఎక్సెట్రా ఇంకా చాలా చేసుకోవచ్చు సార్ మన ఇంటి దగ్గర ఉంటుండే. చాలా హ్యాపీగా అనిపించింది సార్ మాకు. ఎందుకంటే మేము చూస్తున్నాం సార్ చాలామందిని ఇంటికాడే ఉంటూ అంత చదువు చదివి బీటెక్ చేసి జాబ్స్ లేకుండా ఇంట్లో ఉంటున్నారు. ఇది కూడా పెట్టడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది sir.
Okay, Google data centre ద్వారా ఇప్పుడు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ లక్షా ఎనభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఆ, కలగబోతున్నాయి. అసలు నిజంగా విశాఖ కేంద్రంగా లక్షా ఎనభై వేలు కేవలం గూగుల్ డేటా సెంటర్ నుంచే రాబోతున్నాయని తెలియగానే నిజంగా అది ఇక్కడే ఉండి పనిచేసుకునే వాళ్ళకి ఒక శుభవార్తే కదా.
చాలా సార్, చాలా అంటే చాలా. ఎందుకంటే అన్ఎంప్లాయ్మెంట్ చాలామంది ఎక్కువ అయిపోవటం వల్ల మనకి జాబ్స్ లేక ఎక్కడెక్కడికో వెళ్ళి జాబ్స్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంత మంచి ఆపర్చునిటీ వస్తే ఎవరైనా బయటికి ఇంకెందుకు వెళ్తారు సార్, ఇక్కడే చేసుకుంటారు కదా.